అది కూడా వాళ్ళకి పోయింది.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సిరిసిల్ల పట్టణంలోని 8వ వార్డు, 9వ వార్డులో గల సెపాస్కి రైతులు కానీ, ఇతరత్రా మన తుర్కాశి కాలనీ వాళ్ళు కానీ పోవడానికి చాలా ఇబ్బంది అవుతుందని గత కొద్ది రోజుల నుంచి మాకు చెప్పడం జరిగింది. కావున దానిని మా ప్రభుత్వ పెద్దల దృష్టికి తీసుకెళ్ళి వారికి బైపాస్ వాళ్ళు వెళ్ళడానికి రోడ్డు ఇప్పలపల్లె నుండి అటు వెళ్ళడానికి అక్కడికి, ఇక్కడికి తుర్కాశి కాలనీ నుండి ఈ బైపాస్ ఎక్కడానికి ఈరోజు 2 కోట్ల 60 లక్షలతో పనులు ప్రారంభం చేయడం జరిగింది. ఇక్కడ స్థానిక నాయకులతో కలిసి ప్రారంభించడం జరిగింది. దీనికి మా ప్రభుత్వ పెద్దలకి, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు గారికి కృతజ్ఞతలు తెలియజేయడం జరిగింది.
ఈనాడు రాష్ట్ర ప్రభుత్వం మన UDIF నిధుల నుండి రాష్ట్ర ప్రభుత్వ వాటా మరియు కేంద్ర ప్రభుత్వ వాటా, కేంద్రం 70%, మన రాష్ట్ర ప్రభుత్వం 30% నిధులతో మన తుర్కాశి కాలనీ నుండి సెకండ్ బైపాస్ వరకు వాళ్ళకి ఏంది అని అంటే కొద్దిగా ఆ బైపాస్ నుండి అటు పోవడం ఇబ్బంది జరుగుతుంది కాబట్టి, అలాగే ఇది 9వ వార్డు, ఇంకా 8వ వార్డు, ఇదే 8వ వార్డు అక్కడ కూడా మన రేడియాలజీ ల్యాబ్ వరకు అక్కడ కూడా ఒక వాటర్ ట్యాంక్ ఉంది. ఆ వాటర్ ట్యాంక్ నుండి రేడియో ల్యాబ్ వరకు రెండు పనులకు గాను 2 లక్షల 60 కోట్లు, 2 కోట్ల 60 లక్షలు మంజూరు చేయడం జరిగింది. నిన్ననే టెండర్లు బిడ్లు కూడా తెరవడం జరిగింది. మొన్న ఏంది అని అంటే మంత్రి గారు ప్రారంభోత్సవం చేద్దాము అని అనుకునే వరకు వారు బిడ్లు తెరవలేదు అని ఆలోచన వచ్చి క్యాన్సల్ చేయడం జరిగింది. అందుకొరకు ఏంది అని అంటే ఈ నోటిఫికేషను రాబోయే ముందు వీటిని పనులను ప్రారంభం చేయాలనే ఆలోచన కొద్దీ మన ఈరోజు కొబ్బరికాయలు కొట్టి అది చేయడం జరిగింది. ఈ పనులను మన నియోజకవర్గ ఇన్ఛార్జ్ కేకే మహేందర్ రెడ్డి గారు మరియు అలాగే మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు అందరూ మరియు ఆది శ్రీనివాసు, పొన్నం ప్రభాకరు, మన అందరూ, అంటే మనము పేర్లు చెప్తే మరి అదవుతుంది కాబట్టి అందరి సహకారంతో ఏంది అని అంటే వీళ్ళు చాలా రోజుల నుంచి ఈ సమస్యతోటి బాధపడుతున్నారు కాబట్టి వీళ్ళ సమస్యను వాళ్ళు అర్థం చేసుకొని మన ప్రత్యేకంగా ఏంది అని అంటే రేవంత్ రెడ్డి గారికే ఈ మున్సిపల్ శాఖ ఉండడం వలన మనకు తొందరగా అలాట్ చేయడం జరిగింది. వారికి మన రేవంత్ రెడ్డి గారికి మరియు అలాగే మన నియోజకవర్గ ఇన్ఛార్జి పొన్నం ప్రభాకర్, ఆది శ్రీనివాసు అందరికీ, మన డీసీసీ కానీ ప్రతి ఒక్కరికి ఇక పేరు పేరున వారందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మన తుర్కాష్పల్లె వాసుల తరఫున.